పేదరికాన్ని దూరం చేసేందుకు ఎన్టీఆర్ భరోసా పేరుతో చంద్రబాబు ప్రభుత్వం అమలు చేస్తున్న సామాజిక పెన్షన్ల పంపిణీ దేశంలో మరెక్కడా లేదని ప్రభుత్వ విప్ రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు అన్నారు. మంగళవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని 29వ వార్డులో అధికారులతో కలిసి సామాజిక పెన్షన్ల పంపిణీలో ఆయన పాల్గొన్నారు. వయోవృద్ధులు, దివ్యాంగుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్ నగదును అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల మంది నెల నెల 1వ తేదీన టంచనుగా పెన్షన్ అందుకుంటున్నారని, పేదలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నామని ఆయన కొనియాడారు. కార్యక్రమంలో స్థానిక councillor Bullari Jyothi, commissioner Diwakar Reddy, DLDO Nageswararao, చేనేత కార్పొరేషన్ మాజీ director Tankasala Hanumanthu, Padmashali corporation director Porala Purushottam, మాజీ కౌన్సిలర్లు గాజుల వెంకటేష్లు, కడ్డిపూడి మహబూబ్ బాషా, సంపత్ కుమారి, బండి చిన్న, టీడీపీ నేతలు చిన్నవీర, మాంతా శ్రీనివాసులు, కాంబ్లే రాజశేఖర్, ధనార్జున, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారమ్మా.
అక్కడ
ఏం పేరు? సోమశేఖర్.
శ్రీరాములు సోమశేఖర్. బాగున్నావా?
నెల నెల ఇస్తున్నారమ్మా?
4000.
రైట్. ముందు 3000 కదా వస్తాను, ఇప్పుడు 4000 కదా? 4000 ఇస్తున్నారు కదా? ఇక్కడ మంచిదే కదా కష్టకాలంలో. 3000 నుంచి 4000 వస్తుంది కదా. నీ పేరు? ఉమా. ఉమా.
అల్లుడు అల్లుడు అట్లా వస్తాయి అట్లా బాగా.
లేదా? ఆధార్ కార్డు లేకపోతే తహసీల్దార్తో ఇప్పుడు మీరు మళ్ళా రేపు సార్ దగ్గరికి పోండి, కమిషనర్ దగ్గరికి. మీకు ఏదన్నా ఒక ఎంఆర్ఓతో సర్టిఫికేట్ ఇచ్చి అప్లోడ్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో ప్రతి నెల 1వ తేదీన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా నిర్వర్తిస్తూ ఉంది. 1వ తేదీ ఆదివారం అయితే ఒకరోజు ముందే శనివారమే పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
ఇది పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. 64 లక్షల మందికి ప్రతి నెల క్రమం తప్పకుండా పెన్షన్లు ఇస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే రాయదుర్గం పట్టణంలో సుమారు 5,600 మందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాం.
పైకి ఎత్తొద్దు, కొంచెం డౌన్ చేయండి.
అంటే ఇప్పుడు 6,570 మందికి పైగా పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఈ నెలలో మరికొంతమంది వితంతువులకు పెన్షన్లు ఇవ్వబోతా ఉన్నాం కాబట్టి ఇది ఇంకా ఒక 50 దాకా పెరిగే అవకాశం ఉంది. దాదాపు 2,83,00,000 డబ్బులు ప్రతి నెల పేదలకు అందుతూ ఉన్నాయి. ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇస్తున్న ప్రభుత్వం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వమే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. క్రమం తప్పకుండా పెన్షన్లు ఇస్తుండడం వల్ల కుటుంబాల్లో వృద్ధులకు గౌరవం పెరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు అభిమానంగా చూసుకుంటూ ఉన్నారు. దివ్యాంగులకైతే 3,000 ఉండే పెన్షన్ను 6,000 చేయడం వల్ల వాళ్ళ అవసరాలు తీరుతూ ఉన్నాయి. వాళ్ళకి ఔషధాలు ఇతరత్ర ఏవైనా అవసరం ఉంటే వాటికి వినియోగించుకుంటా ఉన్నారు. అట్లాగే జబ్బులతో బాధపడే వాళ్ళు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా మనం 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. పూర్తిగా మంచానికే పరిమితమైన ఉన్న వాళ్ళుంటే 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నాం. ఇప్పుడే చూసాం మనం, ఒక ఇంట్లో తల్లి కొడుకు, ముస్లిం మైనార్టీస్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ కొడుకుకు అంగవైకల్యం ఉంది, దివ్యాంగుడు, అతనికి 6,000 రూపాయలు పెన్షన్ వస్తూ ఉంది. ఆ తల్లి వితంతువురాలు, ఆమెకు 4,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. అంటే ఆ కుటుంబానికి ప్రతి నెల 10,000 రూపాయలు టంచనుగా 1వ తేదీనే రావడం వల్ల ఆ కుటుంబ అవసరాలు తీరుతూ ఉన్నాయి. ఒక భరోసా, ఎన్టీఆర్ పేరుతో ఇస్తున్న భరోసా ఇది పేద కుటుంబాలకు ఎంతో ఊరటనిస్తూ ఉంది, తృప్తినిస్తూ ఉంది. ఆకలి బాధల నుంచి పేద కుటుంబాల్ని దూరం చేస్తున్న అత్యంత పవిత్రమైన కార్యక్రమం ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రతి నెల మేమందరం భాగస్వాములు అవుతా ఉన్నందుకు ఎంతగానో గర్వపడుతున్నాం, ఆనందపడతా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.